అక్షర క్రమములో వంద స్తుతులు. నా అక్షరము. నీతిమంతులను ఆశీర్వదించు దేవా స్తోత్రములు. నలిగిన వారికి మహాదుర్గమైన దేవా స్తోత్రములు. నిరంతరము రాజైన దేవా స్తోత్రములు. నలిగిన వారికి న్యాయం తీర్చు దేవా స్తోత్రములు. నీవే ప్రభుడవు దేవా స్తోత్రములు. నీకంటే క్షేమాధారమేదియూ లేదు దేవా స్తోత్రములు. నా స్వాస్థ్య భాగమైన దేవా స్తోత్రములు. నా పానీయ భాగమైన దేవా స్తోత్రములు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు దేవా స్తోత్రములు. నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు స్తోత్రములు. నీ రెక్కల నీడ క్రింద దాచు దేవా స్తోత్రములు. నా శైలము నా కోట అయిన దేవా స్తోత్రములు. నా రక్షణ శృంగమైన దేవా స్తోత్రములు. నిర్మలమైన వాక్కుగల దేవా స్తోత్రములు. నిత్యము కనికరము చూపు దేవా స్తోత్రములు. నా ఆశ్రయ దుర్గమైన దేవా స్తోత్రములు. నా విమోచకుడవైన దేవా స్తోత్రములు. నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే స్తోత్రములు. నా కొండ నా కోటవైన దేవా స్తోత్రములు. నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవా స్తోత్రములు. నీతికి తగినట్టుగా నివాస స్థలము వర్ధిల్లజేయ దేవా స్తోత్రములు. నా అతిక్రమములను తుడిచివేసిన దేవా స్తోత్రములు. నన్ను మరణమునకు అప్పగింపని దేవా స్తోత్రములు. నా నోటికి కావలిగా ఉన్న దేవా స్తోత్రములు. నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టిన దేవా స్తోత్రములు. నడుచు మార్గమంతటిలో తోడయుండు దేవా స్తోత్రములు. నా ఆర్తధ్వని ఆలకించు దేవా స్తోత్రములు. నిత్య జీవార్థమైన దేవా స్తోత్రములు. నీరు కట్టిన తోటవలే ఉంచు దేవా స్తోత్రములు. నమ్ముకొను వారికి ఆశ్రయముగా నున్న దేవా స్తోత్రములు. నీలకాంతమయమైన సింహాసనంపై ఆసీనుడైన దేవా స్తోత్రములు. నీ రాజదండము న్యాయార్థమైనది దేవా స్తోత్రములు. నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రములు. నీతికి రాజైన దేవా స్తోత్రములు. నిర్దోషమైన దేవా స్తోత్రములు. నీ హస్త బలము చేత రక్షించు దేవా స్తోత్రములు. నీ వారసునిగా చేసినందుకై స్తోత్రములు. నిత్య జీవమును పంటను అనుగ్రహించిన దేవా స్తోత్రములు. నిత్యముగా రాజుగా ఆసీనుడైన దేవా స్తోత్రములు. నీ రెక్కలతో కప్పు దేవా స్తోత్రములు. నా స్తుతికి కారణభూతుడైన దేవా స్తోత్రములు.
నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును సెలవిచ్చిన దేవా స్తోత్రములు. నీ పిల్లల పిల్లలను చూచెదవని సెలవిచ్చిన దేవా స్తోత్రములు. నోటి ఊపిరి చేత సర్వ సమూహమును కలుగజేసిన దేవా స్తోత్రములు. నీతిని న్యాయమును ప్రేమించు దేవా స్తోత్రములు. నా దాగుచోటువైన దేవా స్తోత్రములు. నన్ను విమోచించు వాడవైన దేవా స్తోత్రములు. నరులందరిపై దృష్టించు దేవా స్తోత్రములు. నీతిమంతుల మొర ఆలకించు దేవా స్తోత్రములు. నలిగిన మనసు గలవారిని రక్షించు దేవా స్తోత్రములు. నమ్ముకొను వారి కార్యములు నెరవేర్చు దేవా స్తోత్రములు. నీతిమంతులకు సంరక్షకుడు అయిన దేవా స్తోత్రములు. నీతిమంతుని విడువని దేవా స్తోత్రములు. న్యాయమును ప్రేమించు దేవా స్తోత్రములు. నాశనకరమైన గుంట నుండి పైకెత్తు దేవా స్తోత్రములు. నా పాదములు బండపై నిలిపిన దేవా స్తోత్రములు. నా అడుగులు స్థిరపరచు దేవా స్తోత్రములు. నీతిమంతులను కదలనీయని దేవా స్తోత్రములు. నిరీక్షణాస్పదమైన దేవా స్తోత్రములు. నీటిని రాశిగా నిలిపిన దేవా స్తోత్రములు. నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్న దేవా స్తోత్రములు. నా త్రోవకు వెలుగై ఉన్న దేవా స్తోత్రములు. నా ప్రార్థన ధూపం వలె స్వీకరించు దేవా స్తోత్రములు. నేను చేతులెత్తి ప్రార్థించుట సాయంకాల నైవేద్యం వలె అంగీకరించు దేవా స్తోత్రములు. నిర్దోషత్వము నరునికి దయచేయి దేవా స్తోత్రములు. న్యాయం తప్పని సర్వశక్తుడు అయిన దేవా స్తోత్రములు. నీతిమంతుల నివాసం ఆశీర్వదించు దేవా స్తోత్రములు. నిత్యుడగు తండ్రి స్తోత్రములు. నీతి అను దక్షిణ హస్తంతో ఆదుకుని దేవా స్తోత్రములు. నీ సొత్తుగా చేసుకున్న దేవా స్తోత్రములు. నిత్యమైన కృపతో వాత్సల్యము చూపు దేవా స్తోత్రములు. నీలములతో పునాదులు వేయు దేవా స్తోత్రములు. నిత్య నివాసి అయిన దేవా స్తోత్రములు. నిత్యము నడిపించు దేవా స్తోత్రములు. నీరు కట్టిన తోట వలె ఉంచు దేవా స్తోత్రములు. నిత్యమైన వెలుగువైన దేవా స్తోత్రములు. నీతి అను పైబట్టను ధరింపజేయు దేవా స్తోత్రములు. నమ్మదగిన దేవా స్తోత్రములు. నది వలె సమాధానం పారజేయు దేవా స్తోత్రములు. నిరీక్షణాధారమగు దేవా స్తోత్రములు. నూతన ఆత్మను పుట్టించు దేవా స్తోత్రములు. నజరేయుడైన దేవా స్తోత్రములు. నిబంధన స్థిరపరచు దేవా స్తోత్రములు. నడుచు మార్గం అంతటిలో తోడయున్న దేవా స్తోత్రములు. నెమ్మది కలుగజేసిన దేవా స్తోత్రములు. నమ్మిక ఉంచిన వారి మొర ఆలకించు దేవా స్తోత్రములు. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు వచ్చిన దేవా స్తోత్రములు. నీతిమంతులుగా తీర్చబడటకై లేపబడిన దేవా స్తోత్రములు. నిరంతరము స్తోత్రార్హుడమైన దేవా స్తోత్రములు. నిరీక్షణకర్తయగు దేవా స్తోత్రములు. నానావిధ భాషలు మాట్లాడు వరమునిచ్చు దేవా స్తోత్రములు. నిత్య నివాసము పరలోకమందు ఇచ్చు దేవా స్తోత్రములు.
నానా సమయమందు నానా విధములుగా మాట్లాడిన దేవా స్తోత్రములు. నిత్య రక్షణకు కారకుడవైన దేవా స్తోత్రములు. నిర్దోషివైన దేవా స్తోత్రములు. నిష్కల్మషుడవైన దేవా స్తోత్రములు. న్యాయాధిపతివైన దేవా స్తోత్రములు. నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవా స్తోత్రములు. నా ప్రాణమును ఆదరించు దేవా స్తోత్రములు. నిరాధారులను విడిపించు దేవా స్తోత్రములు. నీ దక్షిణ హస్తముతో సాహస కార్యములు చేయు దేవా స్తోత్రములు. నీతి స్వరూపుడవగు దేవా స్తోత్రములు.